అమ్మ, దయచేసి అందరూ క్రమశిక్షణ పాటించండి. అందరూ.
గాంధీ గారి విగ్రహానికి మాలలు అర్పిస్తున్నారు. మనకి ఇక్కడ నుంచి
స్లోగా స్లోగా.
వచ్చాను మేడం. మేడం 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 గారు స్లోగా మూవ్.
మా సంతకాలు చేసేవారు కూడా ఒకసారి ఇటువైపు చూడండి. మీ అందరూ ఇటువైపు చూడండి, గేట్ వైపు చూడండి.
ఆ పక్క వెళ్ళిపోండి.
పడావు అంటే ఆడపిల్లల్ని రక్షించండి, ఆడపిల్లల్ని చదివించండి. ఆడపిల్లల్ని రక్షించి ఆడపిల్లలు సురక్షితమైన ప్రశాంతమైన వాతావరణంలో వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళై బాగా చదువుకుని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి విధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఆడపిల్లల యొక్క నిష్పత్తి, ఆడపిల్లల్ని పుట్టినప్పుడే వాళ్ళ కడుపులో ఉన్నప్పుడే లింగ నిర్ధారణ చేసి భ్రూణ హత్యలు అది జరగకుండా ఆడపిల్లల శాతం జనాభాలో ఆడపిల్లలు మగపిల్లల శాతం సమానంగా ఉండే విధంగా మరియు తల్లులు గర్భిణీ స్త్రీలు సుఖమైన ప్రసవాలు చేసుకుని ఒక ఆరోగ్యకరమైన పసిపిల్లల్ని కనే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ప్రతి సంవత్సరము 2% ఆడపిల్లల యొక్క జనాభా పెరగాలని చెప్పేసేసి మరియు ఆసుపత్రుల్లో ప్రసవాలు జరగాలని చెప్పేసేసి ఒక సురక్షితమైన వాతావరణంలో ఆడపిల్లలు చదువుకుని మంచి చదువులు చదివి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి తద్వారా జనాభాలో సగం ఆకాశంలో సగం అని చెప్పబడే స్త్రీ జాతిని మనుగడని అభివృద్ధి చేయడం, వారికి మన బాసటగా నిలవడం ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. దాన్ని మనం మన జిల్లాలో మనం చాలా మంచిగా గ్రాండ్గా జరుపుకోవడానికి ఎమ్మెల్యే గారు అందరూ కూడా మన departments, women and child welfare department, education department, తర్వాత అందరూ మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ అంతా కూడా సమన్వయంగా బైక్ ర్యాలీని చేపట్టడం జరిగింది.
ఆడపిల్లలను చదివించండి. ఈ పథకం 10 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు బైక్ ర్యాలీ గాంధీ సెంటర్ నుంచి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన జిల్లా కలెక్టర్ మేడం గారు రావటం, అలాగే పార్టీ నాయకులు ఎన్డీఏ కూటమి వారు రావటం, వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, ఆడపిల్లని ఎక్కడైతే గౌరవిస్తామో, స్త్రీని ఎక్కడైతే గౌరవిస్తామో అక్కడ సుభిక్షంగా ఉంటుంది. ఆడపిల్ల అంటే లక్ష్మి. కొంతమంది తెలియక ఆడపిల్లలు ఇద్దరు పుడితే మూడో ఆడపిల్ల పుడుతుండగా అబార్షన్ చేయించాలని ఇటువంటి దుస్సాహసాలు చేస్తున్నారు. అటువంటి చేయకూడదు. ఆడపిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది లక్ష్మితో సమానం. ఆడపిల్లల్ని గౌరవించాలి. ఆడపిల్లలకి మంచి అవకాశాలు ఇచ్చి, విద్యలో సమాన అవకాశాలు ఇచ్చి, రాష్ట్రంలోనూ దేశంలోనూ ప్రపంచంలోనూ సగభాగం వచ్చేటట్టుగా ఏర్పాటు చేయాలి. ఆడపిల్లల్ని అన్ని రంగాల్లో కూడా ముందు నడిపించాలి. వారికి పూర్తి సహకారాన్ని మన నియోజకవర్గం నుంచి ఆడపిల్లలకి అన్ని రంగాల్లో కూడా ముందుకు వెళ్ళటానికి పూర్తి సహకారాన్ని మన జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అందిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.